దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము, ఆటల్లో గెలవాలి. దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము, ఆటల్లో గెలవాలి. గలగల పాడే ఓ సెలయేరా, కిలకిలలాడే పక్షుల్లారా, రాముణ్ణి చూసారా, మా దేవుణ్ణి చూసారా. గలగల పాడే ఓ సెలయేరా, కిలకిలలాడే పక్షుల్లారా, రాముణ్ణి చూసారా, మా దేవుణ్ణి చూసారా. దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు మాదే రాముడు. దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము, ఆటల్లో గెలవాలి. నిగనిగలాడే హంసల్లారా, కలకలలాడే వృక్షంలారా, రాముణ్ణి చూసారా, మా దేవుణ్ణి చూసారా. ఎక్కడ ఉన్నాడా మీ ఇంటనే దాగాడా. నిగనిగలాడే హంసల్లారా, కలకలలాడే వృక్షంలారా, రాముణ్ణి చూసారా, మా దేవుణ్ణి చూసారా. ఎక్కడ ఉన్నాడా మీ ఇంటనే దాగాడా. దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము, ఆటల్లో గెలవాలి. కొండల్లారా కోనల్లారా, రివ్వున్న ఎగసే గువ్వల్లారా, కొండల్లారా కోనల్లారా, రివ్వున్న ఎగసే గువ్వల్లారా, రాముణ్ణి చూసారా, మా దేవుణ్ణి చూసారా. అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా. అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా.
దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము ఆటల్లో గెలవాలి. తల తల మెరిసే తారకల్లారా, వెన్నెల కురిసే ఓ చందమామ, రాముణ్ణి చూసారా మా దేవుణ్ణి చూసారా? అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా? తల తల మెరిసే తారకల్లారా, వెన్నెల కురిసే ఓ చందమామ, రాముణ్ణి చూసారా మా దేవుణ్ణి చూసారా? అక్కడ ఉన్నాడా మీ ఇంటిన ఉన్నాడా? అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా? దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము ఆటల్లో గెలవాలి. చల్లగా వీచే ఓ చిరుగాలి, మెల్లగా సాగే ఓ మేఘమాల, రాముణ్ణి చూసారా మా దేవుణ్ణి చూసారా? అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా? చల్లగా వీచే ఓ చిరుగాలి, మెల్లగా సాగే ఓ మేఘమాల, రాముణ్ణి చూసారా మా దేవుణ్ణి చూసారా? అక్కడ ఉన్నాడా మీ ఇంటన దాగాడా? దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము ఆటల్లో నిలవాలి. దాగుడు మూతలు ఊలలాటలో దాగినాడు నా రాముడు. ఎక్కడ దాగాడే నా కంటికి కనబడడే. అతనిని చూడాలి మనము ఆటల్లో గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటల్లో గెలవాలి.